बस స్టార్ట్ हो गया, రైట్ పకడో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ జనవరి రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం, ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు వీడియో చేస్తున్నా. నేను ఢిల్లీ నుంచి బయలుదేరి యమునా ఎక్స్ప్రెస్ మీద ఫస్ట్ టోల్ దగ్గర వీడియో చేస్తున్నా. ఇది నోయిడా టు ఆగ్రా రోడ్డు. ఇక్కడికి వెళ్ళి మనకు ఆగ్రా ఇంకొక వన్ సెవెంటీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ నేను ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ వచ్చి వీడియో చేస్తున్నా. ఈ బండి ఖమ్మం వాళ్ళు నాకు ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే, చూడదు చూడదు ఓ చూడు, ఆన్లైన్లో డబ్బులు పంపిస్తే ఈ బండి తీసుకొని వస్తున్నా. Mahindra X U V five double zero W eight, sun roof తప్ప అన్ని ఉంటాయి బండికి. ఫస్ట్ ఓనర్, రెండు వేల పదహారు ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఈ బండి ఖమ్మం వాళ్ళకు నేను ఢిల్లీలో ఎనిమిది లక్షల సారీ ఆరు లక్షల ఎనభై ఐదు వేలకు ఇప్పించిన. సారు వాళ్ళు మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసేసారు. ఇప్పుడు బండి తీసుకొని బయలుదేరిన. Silver colour, manual, diesel, Delhi number, sorry Haryana number. బండి ఇన్వాయిస్ కూడా నాతోటే ఉంది. బండి ఇన్వాయిస్ కూడా తీసుకొస్తున్నా. సార్ వాళ్ళకు ఎన్ఓసి అమౌంట్, సారీ ఎన్ఓసి ఇంకా అప్లై చేయలేదు. ఈరోజు ఈరోజు కానీ రేపు కానీ అప్లై చేస్తా. ఇక వర్షం పడ్డట్టుంది ఇక్కడ, కొద్దిగా పదన పదన ఉంది రోడ్ అంతా. ఈ బండి మనం ఢిల్లీలో కస్టమర్కి ఇప్పించినాం సార్. మొత్తం ఆన్లైన్ చేసేసిండు అమౌంట్ అంతా. డబ్ల్యూ టెన్కి ఉండే ఫీచర్సే ఉంటాయి, ఒక సన్ రూఫ్ మాత్రమే ఉండదు. బండికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. సెవెన్ సీటర్, ఇంటీరియర్ మొత్తం నీట్గా ఉంది, ఎక్కడ ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బానెట్ నుంచి డిక్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక ప్రతి బండికి ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అన్నిటికీ ఇక్కడ కింది భాగంగా లైట్గా రస్టింగ్ వస్తుంది. ఏ బండికి, ఈ బండికే కాదు, ఇక్కడ ఈ ప్లేస్లో ఏ బండికైనా ఈ ఎడ్జులు చేస్తారు ఖచ్చితంగా. ఇది ఒకటి బండ్ల మనకు సెవెన్ సీటర్ బండి sir, Mahindra X U V five double zero W ten sorry W eight. ఇది బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డీజిల్ బండి, manual transmission, Haryana number, Gurgaon number. ఇది హెచ్ఆర్ చెబ్బీస్ అంటే గుర్గాంలో వస్తుంది. మొత్తం ఐదింటికి ఐదు టైర్లు అన్ని షోరూమే ఉన్నాయి. స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. ఇదిగో చూసుకోరి, స్టెప్ని హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వీల్ పాన ఇప్పటి వరకు ముట్టుకోలేదు సార్, జాకు కానీ వీల్ పాన కానీ ఏవి ముట్టలే. షోరూమ్ నుంచి ఎట్లయితే రెండు వేల పదహారులో ఫిట్ అయిందో అట్లనే ఉంది. ఇళ్ళకెళ్ళి బయటకు తీయలేరు ఇప్పటి వరకు. సిల్వర్ కలర్ ఇది. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించమంటే వెనకాల రియర్ గార్డు, పైన క్యారియరు, ఫుట్ రోస్ట్లు ఇవి వేయించిన, కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా వేయించిన. ఇది షోరూమ్ నుంచి రాదు. ఇది ఫ్లోర్ మ్యాటింగ్ వేయించిన, ప్లస్ ముంగట ఇంజన్కు ప్రొజెక్టర్ ల్యాంప్స్ వేయించిన, హెడ్ లైట్లు. ఇటు సైడ్ డోర్కి ఏం రస్టింగ్ ఏం లేదు, లెఫ్ట్ సైడ్ డోర్కి మాత్రం ఉంటే చేపించారు.
బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్. డెబ్బై మూడు వేల ఐదు వందల యాభై ఒకటి ఒరిజినల్ రీడింగ్. బండికి క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్, మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఈ పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, సీట్ల రెండు ఎయిర్ బ్యాగులు, డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వచ్చింది. ఇగో ఇరవై మూడు జనవరి సాయంత్రం నాలుగు గంటల ఇరవై పదిహేను నిమిషాలకు వీడియో చేస్తున్నా.
कांग्रेस के साथ आगे बढ़ें।
బండి లీటర్కు పది ప్లస్ మైలేజ్ ఇస్తుంది సార్. ఏడు వందల డెబ్బై రెండు కిలోమీటర్ పోయే ఇంకా డిస్టెన్స్ పోయేంత డీజిల్ ఉంది బండిలో. ఇప్పుడే సిటీలోకి వెళ్ళి యమునా ఎక్స్ప్రెస్ ఎక్కిన ఇవరిదాకా నూట ఇరవై నూట ముప్పై కొట్టిన. బండి ఏమన్నా వైబ్రేషన్ గిబ్రేషన్ ఉంటే బయట పడుతుందని ఇంకెక్కువనే కొట్టినా కానీ అది చెప్పొద్దు అని చెప్తలేను, బాగా స్పీడ్ నడిపిన అంటారని. బండి మొత్తం ఒరిజినల్ ఉంది sir. Mahindra X U V five double zero W eight ఇది. ఇందులో డబ్ల్యూ ఫోర్ ఉంటుంది, డబ్ల్యూ సిక్స్ ఉంటుంది, డబ్ల్యూ సెవెన్ ఉంటుంది, డబ్ల్యూ ఎయిట్ ఉంటుంది, డబ్ల్యూ నైన్ ఉంటుంది, డబ్ల్యూ టెన్ ఉంటుంది, డబ్ల్యూ లెవెన్ ఉంటుంది. ఇవన్నీ బండ్ల అన్ని ఫీచర్ అన్ని వేరియంట్లు ఉంటాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి ఢిల్లీలో కస్టమర్కు ఆరు లక్షల ఎనభై ఐదు వేలకు ఇప్పించిన సార్. నాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చిండు. బై రోడ్ బండి రావడానికి ఇరవై వేలు ఇచ్చిర్రు. వాళ్ళకి ఎన్ఓసి ఇస్తే వాళ్ళ పేరు మీద వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఖమ్మంకి ఎన్ఓసి ఇంకా అప్లై చేయలేదు, ఈరోజు అప్లై చేస్తా. ఇక బండికి సంబంధించిన ఇది యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద నేను ఫస్ట్ టోల్ గేట్ కాడ వీడియో తీస్తున్నా. ఇంతకుముందు టోల్ దాటిన తర్వాత తీద్దు, ఎందుకంటే ఎవరన్నా మనోళ్ళు ఉంటారు కాబట్టి ఈ ట్రిప్పులో నా ఎంబడి వాళ్ళు రాలేరు. ఇక్కడనే ఎందుకు తీస్తున్నా అంటే ఇక్కడ మనకు ఫాస్టాగ్ వేసే పిల్లల పరిచయం, అందుకోసం ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇప్పుడే ఫాస్టాగ్ కూడా వేయించిన, కస్టమర్ పేరు మీద వేయించిన. ఎందుకంటే ఈ బండి బై రోడ్ రావడానికి, బై రోడ్ వచ్చిందా లేదా తెలవడానికి ఇది కూడా ఒక నిదర్శనం. ఆయన మొబైల్కు బండి ఎక్కడ ఫాస్టాగ్ దాటినా కూడా అక్కడ వెంటనే ఆయనకు మెసేజ్ వచ్చేస్తుంది. ఈ బండి మనం కస్టమర్కు ఢిల్లీలో ఆరు లక్షల ఎనభై ఐదు వేలకు ఇప్పించినాం sir. Two thousand sixteen October registration, first owner బండి. బండికి సంబంధించిన ఆర్సీ కార్డు వాళ్ళకి పెట్టినా వాళ్ళు కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకున్నారు. ఓకే అయిన తర్వాతనే వాళ్ళు ఫస్ట్ ఒక twenty five thousand rupees advance పంపించారు. మిగతా బ్యాలెన్స్ ఆయనకు ఆర్టీజీఎస్ చేసిర్రు. నాకు నేను ఢిల్లీ పోతున్నా అంటే నాకు ఫస్ట్ ఒక పదివేలు ఇస్తే ఈ బండి బండి కోసమే నేను వచ్చిన. అయితే వాళ్ళు వాస్తవంగా వాళ్ళు అనుకున్న బండి వేరే, తీరా మనం వీడికి వచ్చిన తర్వాత వాళ్ళు కొన్న బండి వేరే సార్. ఇది Mahindra X U V five double zero W eight. ఇది ఢిల్లీ నెంబర్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ లేదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్కు ఢిల్లీ ప్రైజు ఆరు లక్షల ఎనభై ఐదు వేలకు ఇప్పించిన సార్. ఈ బండి ఇప్పుడు రేపు నైట్ జగిత్యాల ఉంటుంది. వాళ్ళు శనివారం నాడు వచ్చి బండి తీసుకెళ్తారు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే మీకు కూడా ఇట్లాంటి బండ్లు కావాలంటే ఏమైనా టోకెన్ అమౌంట్ ఇరు సార్, నేను వచ్చి బండి వెతికి మీకు రాంగా తీసుకొని వస్తా. నా mobile number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.